గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 14వ అధ్యాయము 22వ శ్లోకం. శ్రీ భగవాను వాచ ప్రకాశం చ ప్రవృత్తించ మోహమేవ చ పాండవ న ద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. భగవంతుడు అర్జునుడితో అంటున్నాడు, ఓ పాండవా, సత్వగుణ కార్యరూపమైన ప్రకాశము, రజోగుణ కార్యరూపమైన ప్రవృత్తి, తమోగుణ కార్యరూపమైన మోహము తమంతట తామే ఏర్పడినప్పుడు త్రిగుణాతీతుడు ద్వేషింపడు, అంటే వాటిని గురించి విచారపడడు. అలాగే అవి తొలగిపోయినప్పుడు వాటిని గురించి కాంక్షింపడు, అనగా ఎల్లప్పుడూ ఒకే స్థితిలో ఉండును. ఇది తాత్పర్యము. తాత్పర్యం అర్థమైనట్లే ఉంటుంది కానీ అర్థము కాదు. తేలిక ఉదాహరణలతోటి అర్థమయ్యేలా ప్రయత్నం చేద్దాం. సత్వగుణ కార్యరూపము అంటే సత్వగుణ స్థితిలో ఉన్నప్పుడు ప్రకాశము, వివేక శక్తి, చైతన్యం ఇవన్నీ కూడా జాగృతమవుతాయని మనం ఇంతకుముందు శ్లోకాల్లో చెప్పుకున్నామా. రజోగుణ కార్యరూపం వలన ప్రవృత్తి అంటే చెయ్యాలి అనే ఒక ఆరాటము, పొందాలి అనే ఒక కోరిక, వెంపర్లాట ఇలాంటివి అధికంగా ఉంటాయి. ఉద్రేకము, ఉద్వేగము కూడా అధికంగా ఉంటుందని చెప్పుకున్నామే. తమోగుణ కార్యరూపమైన లోభము, మోహము, ప్రమాదము, ఆలస్యము, నిద్ర ఇత్యాది తమోగుణాలకు సంబంధించిన ప్రవృత్తులు అధికంగా ఉంటాయని చెప్పుకున్నాం కదా. త్రిగుణాతీత స్థితిలో ఉన్న మహాత్ముడికి ఇలాంటివి ఏదైనా ఏర్పడినా కూడా వాటిని అతడు ద్వేషింపడు. అవన్నీ తొలగిపోతే అలా ఉంటే బాగుండేది కదా అని వాటి కోసం మరలా ఆరాటపడి ప్రయత్నము చేయడు. ఎల్లప్పుడూ సమానమైన ఒకే స్థితిలో నిశ్చలంగా ఉంటాడు అని దీనికి అర్థము. తేలిక ఉదాహరణతో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకి త్రిగుణాతీత స్థితిలో ఉన్న మహాత్ముడిలో అధిక మోతాదులో సత్వగుణం ఉంటుంది. ఇప్పుడు అలాంటి త్రిగుణాతీతుడు కూడా ఈ లోకమందు లేదా సంసారమందు ఉన్నప్పుడు అతడికి కూడా ఆహారాన్వేషణ అవసరం కదా. ఆహారాన్ని సంపాదించుకోవడానికి ఒక ప్రయత్నం అనేది అవసరం కదా. ఆ ప్రయత్నము రజోగుణం వలనే చేయగలుగుతారు. అలాగే త్రిగుణాతీత స్థితిలో ఉన్న ఒక యోగి లేదా మహాత్ముడు కూడా విశ్రాంతి తీసుకోవాలి కదండి. శరీరం ఉన్నప్పుడు నిద్రపోవాలా అక్కర్లేదా? ఆ నిద్రపోయేటప్పుడు తనకుండే స్థితి తగు మాత్రంలో, కొంత మాత్రంలో తమోగుణ స్థితి. ఇంకా తేలిగ్గా చెప్పాలంటే స్లీపింగ్ టాబ్లెట్లు ఉంటాయి, లేదంటే ఏదైనా సరే మందులు అత్యంత తగు మాత్రంలో ఆయా సందర్భాల్లో అవసరాలను బట్టి వాడితే ఎంత బాగా ఉపయోగపడతాయో, హెవీ డోస్ అధికంగా వాడితే అంతగా జీవితాన్ని, ఆయుర్దాయాన్ని, ఆరోగ్యాన్ని నాశనం చేస్తాయి. ఏమన్నా కదా. ఈ గుణాలు కూడా ఇలాంటి మందులు లాంటివేనండి, ఇంగ్లీష్ మందులు లాంటివే. అలాగా మనము ఉదాహరణ తీసుకోవచ్చు. ఏదైనా సరే అవసరానికి కొంతమేరకు ఉపయోగపడి దాని మీద మనకి ఏ విధమైన దృష్టి లేకపోతే అవి మనల్ని చెడగొట్టవు, పైగా ఎంతో కొంత ఉపయోగపడతాయి. పారమార్థికంగా కాకపోయినా వ్యవహారికంగా అయినా సరే కొంతమేరకు ధర్మబద్ధంగా ఉపయోగపడతాయి. అలా కాకుండా అసలుకి అచ్చంగా అవే ప్రవృత్తులు కలిగి ఉన్నామనుకోండి, అవే మన జీవితాన్ని నాశనం చేస్తాయి. ఇంకా తేలిక ఉదాహరణ కూడా చెప్తాను. ఎవరైనా ఒక మహాత్ముడు ఉన్నాడు అనుకుందాం. అతడు పూజ గదిలో పూజ అది చేసుకొని భగవంతుడిని ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. ఆ ఇంట్లోనే ఒక పసిపిల్లాడు ఉన్నాడు అనుకోండి, వాడేం చేస్తాడు? ఒక గరిట తీసుకొని ప్లేట్ మీద టపా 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 కొడుతూ ఉన్నాడు అనుకోండి, ఇతడికి ధ్యానం చెదురుతుంది. వెంటనే నాకు ధ్యానం పాడవుతుంది వీడి వల్ల అని లేచి వెళ్ళి వాడు మాట చెప్తే వినకపోతే రెండు బీకాడు అనుకోండి, వాడు కేవు కేవమని అడుగు మొదలు పెడతాడు. ఇంట్లో వాళ్ళందరూ వచ్చి వాడిని ఎందుకు కొట్టావని ఇతను నరుస్తారు. ఆ రోజంతా ఇంట్లో అందరూ మూడు పాడవుతుంది, ఆయన ధ్యానం అటకెక్కుతుంది. అదే గుణాతీత స్థితిలో ఉన్న మహాత్ముడు ధ్యానానికి కూర్చున్నప్పుడు అలాగే పిల్లవాడు టపాటపా ఏదో మోగించి శబ్దాలు చేశాడు అనుకోండి, ఆ శబ్దాలు విని కూడా విననట్టే ఉండి ధ్యాస ఆ శబ్దాల వైపు నుండి మళ్లించి పరమాత్మ వైపు పెట్టడానికి ప్రయత్నం చేస్తాడనమాట. ఆ ప్రయత్నము ఫలించి ఎంత మోగిస్తున్నా కూడా ధ్యాస చెదరకుండా పరమాత్ముడి వైపుకే ఉంటుంది. అంటే నద్వేష్టతి, దేన్ని ద్వేషింపడు. గుణాతీత స్థితిలో ఉన్నవాడు దేన్ని ద్వేషింపడు, ఏది కావాలని కోరుకోడు, ఎల్లప్పుడూ ఒకే స్థితిలో ఉంటాడు. తమోగుణం పనిచేస్తుంది అంటే పనిచేస్తుంది, ఏదో కాస్త శరీరం కోసం విశ్రాంతి ధర్మం కాబట్టి ఆకాశసేపు కూడా భగవన్నామస్మరణలో భగవంతులో లీనమై విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఆ నిద్రపోయే సమయంలో ఒకంత తమోగుణం పనిచేస్తుంది, కానీ అది కూడా అలాంటి మహాత్ముడి మంచి కోసమే కానీ మహాత్ముడిని ఆ కొద్ది మోతాదు తమోగుణం చెడగొట్టదు. ఆహారం తీసుకోవడము, ఏదైనా కొంచెం వ్యావహారిక విషయంలో ధర్మం కోసం ప్రయత్నం చేయడము, లేదంటే ఏదన్నా వ్యవహారికమైన పని ధర్మం కోసం ఆచరించడము, దీనిలో రజోగుణం పనిచేసినా కూడా ధర్మం కోసం కాబట్టి ఆ రజోగుణం కూడా మహాత్ముడిని చెడగొట్టడం, పైగా ఉపయోగపడుతుంది. లేకపోతే పూర్తి స్థాయిలో అలాంటి మహాత్ములలో సత్వగుణమే ఎక్కువగా ఉంటుంది. అందులో కూడా అహంకార స్థితి ఉండదు. నాకు జ్ఞానం ఉందని, పాండిత్యం ఉందని, నేను మహాత్ముడనని, లేదంటే ఇలాంటి భావాలు, అహంకారాలు, వికారాలు ఉంటే సత్వగుణం కూడా తేడా కొడుతుంది అనమాట. ఇవేమీ లేని స్థితిలో ఒక మహాత్ముడు ఉంటాడు. త్రిగుణాతీతుడైన మహాత్ముడు లక్షణాలు అవి. ఏది కూడా ద్వేషించడు, ఏది నాకు కావాలని వెంపర్లాట ఉండదు. ఏ తనలో జరుగుతూ ఉన్నా కూడా అదంతా భగవత్ సంబంధమైనవే అయి ఉంటాయి తప్ప ఏదో తన కోసమని, తనకు అవంటే ఇష్టమని, తనతోటి గుణాలతోటి సంగము కలిగి ఉండడు. నాకు కొందరు కామెంట్ సెక్షన్లో కూడా రాస్తూ ఉంటారు, దేవుని ధ్యానిద్దామని కళ్ళు మూసుకుంటే ఏవేవి గుర్తొచ్చి ఉలిక్కి పడుతున్నాను, లేదంటే కళ్ళు మూసుకుంటే ఏవో రకరకాల కలలు వస్తున్నాయి, అవన్నీ నిజమవుతాయా, పీడకలలు వస్తున్నాయి, భయపడుతున్నాము. మన సంగము, మన మనస్సు, ఏకాగ్రత, వ్యవహారిక విషయాలు ఎక్కువగా లౌకిక సంబంధమై ఉండి భౌతికమైన విషయాలను ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే మనసు అవే క్యాప్చర్ చేసుకుని నిద్రలో అవే వదులుతుందండి. మనము రోజువారీ జీవితంలో నిత్యము ఎటువైపు దృష్టి శ్రద్ధ ఎక్కువ పెడతామో అవే కలలుగా వస్తాయి. నిద్రపోయే ముందు చక్కగా భగవద్ధ్యానము, హరే రామనామో, రామనామ స్మరణో, భగవంతుడిని నిరంతరం స్మరించుకుంటూ అలా నిద్రలోకి జారుకోండి. అలాంటి పీడకలలు రావు అసలు. ఇంకా భగవంతుడే కనపడుతూ ఉంటాడు కల్లో కూడా, ఎందుకంటే ఆయన్నే ధ్యానించి పడుకున్నాం కాబట్టి. ఇలాగ ధ్యానించడానికి చిన్నపిల్లలకి తెలియదు కాబట్టి, భగవన్నామస్మరణ చేసుకుంటూ పిల్లలకి తెలియదు కాబట్టి నిద్రపోవడము హనుమాన్ చాలీసా అలాంటి దిండు కింద పెట్టుకోమని చెప్తారు. అదైనా కనీసం ఆధారంగా ఉంటుందని. నిద్రపోయే ముందు ఫోన్లు చూడటము, నిద్రపోయే ముందు టీవీలు, వార్తలు, ప్రమాదాలు, ఇలా రకరకాలు చూడటం, గొడవలు చూడటం, కళ్ళు మూసుకున్నాక పీడకలలు వచ్చాయి, నాకేమైనా అవుతుందా, నిద్రపోయే ముందు ఇలాంటివన్నీ ఆపేయాలి, భగవన్నామస్మరణ చేసుకుంటూ నిద్రపోవాలి. అలాగే ధ్యానం చేసే వాళ్ళు కూడా 24 గంటలు లౌకిక వ్యవహారాల్లో ఆసక్తులై ఉండి ఎప్పుడూ ఫోన్లు, టీవీలు, వార్తలు, ఊళ్ళో వాళ్ళ విషయాలు అన్నీ పట్టించుకుంటూ ఒక 5 నిమిషాలు కళ్ళు మూసుకుని ధ్యానంలో కూర్చుంటారంటే ధ్యానం ఎలా నిలబడుతుందండి? ధ్యానం చేయాలనుకునే వాళ్ళు ఆ స్థితికి రావడం కోసం కొంత సాధనా సంపత్తి కూడా ప్రయత్నపూర్వకంగా కలిగి ఉండాలి. ధ్యానం వైపుకి, పరమాత్మ వైపుకి శ్రద్ధ ఉన్న వాళ్ళకి లౌకికమైన విషయాలు, అక్కర్లేని విషయాలు, ఏదో వ్యవహారికంగా మనకి కొన్ని అవసరం, అవి తప్పించి అక్కర్లేని ప్రతి విషయము పట్టించుకోవడం ముందు మానేయాలి. అసలుకి చూడకూడదు, వినకూడదు, చర్చించకూడదు, అవసరం లేదు. ధ్యానం చేయాలనుకునే వాళ్ళకు నిత్యము ధ్యానం మీదే ఎక్కువగా శ్రద్ధ పెట్టుకొని ఉంటే ఆ ధ్యానం నిలబడుతుంది. ఇన్స్టెంట్గా లభించేది కాదండి ఆధ్యాత్మిక సాధన అంటే. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకోవాలి. భగవద్గీత ఇవన్నీ మనకి A to Z కంప్లీట్గా అర్థమయ్యేలా చెప్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.